నమస్తే అలీషా గారు, గుడ్ మార్నింగ్. చాలా బ్రహ్మాండమైన వర్క్షాప్, షిప్ బిల్డింగ్ యూనిట్ ఉంది, చూశాను. నేను మీ గురించి వినడమే తప్ప ఇక్కడ షిప్ బిల్డింగ్ యార్డ్ తయారైందని తెలియదు. నేను ఎప్పుడో ఒక 45 ఏళ్ళ క్రితం జగన్నాథపురంలో ఫిష్ ప్రోడక్ట్స్లో వర్క్ చేశాను. So I know this location very well and I heard a lot about you. ఎందుకంటే మంచిగా చాలా విన్నాను. ఆ మధ్యన ఏదో ఈవెన్ కళ్యాణ్ గారు కూడా ఎవరో ఒకసారి మెన్షన్ చేశారు. ఆ తర్వాత మీరు కూడా ఈమెయిల్స్, లెటర్స్ రాశారు కళ్యాణ్ గారికి, ఏమైనా ఉంటే ఎంక్వైరీ చేయండి అని కలెక్టర్ గారికి. సో ఏం ఎంక్వైరీ అయినా అయిందా?
నమస్కారం సార్.
నమస్తే.
Thank you. చాలా సంతోషం, మీరు మీలాంటి సీనియర్ అండ్ షిప్పింగ్లో చాలా అనుభవం ఉన్న వ్యక్తి రావడం మాకు చాలా అదృష్టం. యాక్చువల్గా అయితే కళ్యాణ్ గారు లాస్ట్ పోర్ట్ విజిట్లో, కాకినాడ విజిట్లో పేరు మెన్షన్ చేయడం జరిగింది తప్ప ఆయన ఏమి చెడ్డగా ఏమి చెప్పలేదు. కానీ దాన్ని తీసుకొని కొంత మీడియా వాళ్ళు కొన్ని పేర్లు చెప్పలేం కానీ వాళ్ళు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి
అవి వదిలేయండి. బేసిక్గా ఏమంటే మీరు ఏమంటే పళ్ళున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అంటారు కదా. మీరు ఏదో సంపాదిస్తున్నారు కాబట్టి ఏదో వాటాల గురించి గొడవలు వస్తుంటాయి, వేరే సంగతి. కానీ I heard a lot, ఎందుకంటే మీరు మంచి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు, చాలా ఎక్స్పోర్ట్ చేశారు వెసల్స్ని, రిమార్కబుల్ గ్రోత్ మామూలుగా కాకుండా. And it's physical export, it's not, you are not doing any illegal activity. ఇప్పుడు ఏమంటే ఇండియాకు ఒక పెద్ద కోస్ట్ లైన్ ఉంది, దేశం కూడా చాలా పెద్ద దిశానిర్దేశం చేసుకుంది. మోడీ గారు కూడా వీడియో కాన్ఫరెన్స్లో, you're one of the participant in the video conference కాబట్టి మోడీ గారు కూడా మీతో మాట్లాడున్నారు కోస్టల్ డెవలప్మెంట్ గురించి, ముఖ్యంగా షిప్ బిల్డింగ్ యాక్టివిటీ డెవలప్మెంట్ గురించి మాట్లాడడం జరిగింది.
Yes, sir.
నేను I'm selfish person అండి. బేసిక్ ఏంటంటే unless until somebody tries to open up the industry, industry will not be open. విశాఖపట్నంలో స్టీవ్డోరింగ్స్ అంత కన్సీల్డ్గా ఉండేది, లైసెన్సింగ్ స్టీవ్డోర్స్ ఉండేది. అది కొద్దిగా రిజిడ్గా లా ఉండేది, మొనోపలి ఉండేది. దాన్ని బ్రేక్ చేశాం. ఆ తర్వాత స్పేస్ లేక విశాఖపట్నంకి కార్గో వచ్చేది కాదు. సో ఇనీషియల్గా స్టాఫ్ గురించి కట్టుకున్న క్వార్టర్స్ని డిమాలిష్ చేయమని నేను చెప్పడం జరిగింది పోర్ట్లో వర్క్ చేస్తున్నప్పుడు. అప్పుడు అరవిందాక్షన్ గారు అని ఆ పోర్ట్ అతను చూసే కొద్దిగా ఇనీషియల్గా చేశారు. కానీ తర్వాత పీవీఆర్కే ప్రసాద్ గారు వచ్చిన తర్వాత నా సూచనలు పూర్తిగా తీసుకొని పోర్ట్ ఏరియా అంతా కూడా మంచిగా యూటిలైజ్ చేశారు. ఇప్పుడు ఈ ఏరియా కూడా పనికి మాలిన దిబ్బలాగా ఉండేది. మీరు చాలా డీసెంట్గా ఇప్పుడు చక్కగా తయారు చేశారు. I'm very happy. అయితే మనకి coastal area almost 1000 kilometers ఉంది. Ship building, sky is the limit for tugs, barges మ్యానుఫ్యాక్చరింగ్కి.
The tug barge మ్యానుఫ్యాక్చరింగ్లో advantage ఏంటంటే హై ఎడ్యుకేషన్ అక్కర్లేదు, స్కిల్ కావాలి. ఐటీఐస్, పాలిటెక్నిక్స్ ఇవన్నీ కూడా తయారయ్యే కుర్రోళ్ళు, పల్లెటూరు నుంచి వచ్చిన కుర్రోళ్ళు కూడా వెల్డింగ్ నేర్చుకుని వచ్చి ఇక్కడ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పనిచేసిన తర్వాత వాళ్ళు విదేశాలకు వెళ్ళొచ్చు. So you can create like on the job training లాగా కూడా మీరు కొంత తీసుకొని మీరు ట్రైనింగ్ చేయడానికి కూడా కొంత వీలవుతుందని నేను అనుకుంటున్నాను. నా ఉద్దేశం ఏంటంటే మనం ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో మీ సపోర్ట్ కావాలని వచ్చాను నేను. టెక్నికల్గా as an entrepreneur, as a party man కింద కాకుండా నేను వచ్చింది ఏంటంటే ఇండస్ట్రీ యాక్టివిటీ ఇక్కడ పెరగాలంటే ఇండస్ట్రీలో ఉన్నోళ్ళు మిగతా వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ చేయాలి. మీరు జైంట్గా ఎదిగిపోయారు, మీ ఎక్స్పాండ్ బాంబేలో వెళ్ళారు, అక్కడ ఇక్కడ అన్నీ చేస్తున్నారు, you are doing lot of export, you are DG shipping, you are ministry of shipping అంతా ఉన్నారు. కానీ కాకినాడ పోర్ట్లో ఎంటర్ప్రినర్స్ని ఒక 10 మంది ఎంటర్ప్రినర్స్ని మీరు మంచి వాళ్ళని తయారు చేస్తే, ఇక్కడ ఉన్నారు ఆల్రెడీ చాలామంది స్టేక్ హోల్డర్స్ ఉన్నారు, కానీ ఈ బోట్ బిల్డింగ్ యాక్టివిటీ చేయాలి. దానికి మీరు కొద్దిగా అష్యూరెన్స్ మీ request, that's number 1. Number 2 question ఏంటంటే ఇక్కడ బోట్ బిల్డింగ్స్ చేస్తున్నాం, ఇక్కడ కూడా చాలా బోట్స్ ఉన్నాయి. ఈ బోట్ బేసిక్గా మీకు డ్రెడ్జ్ ఏమంటారు, డ్రై డాకింగ్ రిపేర్స్, వాటికి ఫెసిలిటీస్ ఉన్నాయా? తగిన ఫెసిలిటీస్ ఉన్నాయా?
యాక్చువల్గా నేను చెప్పేది కూడా అదే. మీరు ఏదైతే పాయింట్స్ రేస్ చేశారో, ఆంధ్రప్రదేశ్లో 1000 కిలోమీటర్ కోస్ట్ లైన్ ఉండి కూడా అన్ఫార్చునేట్లీ మనకి ఇక్కడ షిప్ యార్డ్స్ లేవు. ఉన్నది ఒకటే విశాఖపట్నంలో హిందుస్థాన్ షిప్ యార్డ్, అది Government of India undertaking. Other than that private ship yards అన్నవి మన కాకినాడలో ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి ప్లేస్ ఉన్నా సరే గవర్నమెంట్ నుంచి సరైన సపోర్ట్ లేకపోవడం వల్ల మనం చేయలేకపోతున్నాం సార్. వేరాజ్ గోవా చిన్న స్టేట్, 90 కిలోమీటర్స్ ఉన్న లెంత్ ఉన్న కోస్ట్ లైన్లో ఈరోజు 20 to 25 ship yards ఉన్నాయి. చాలా బాగా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళంతా కంప్లీట్గా రెవెన్యూ అంతా వాళ్ళే తీసుకుంటున్నారు. ఇప్పుడు గుజరాత్, మహారాష్ట్ర, గోవా అవన్నీ డామినేట్ చేస్తున్నాయండి షిప్ బిల్డింగ్లో. కానీ మనకేంటంటే కాకినాడ లాంటి హోప్ ఐలాండ్ లాంటి ప్లేస్ ఉండి షెల్టర్ ప్లేస్ ఉన్న కాకినాడ పోర్ట్లో కూడా సరైన షిప్ బిల్డింగ్ యూనిట్స్ డెవలప్ అవ్వకపోవడం, ప్లేస్ ఉండి కూడా దాని మీద ఎవరు శ్రద్ధ చూపకపోవడం. ఒక డ్రైడాక్ అయితే 15 నుంచి 18 సంవత్సరాల నుంచి అలా పడి ఉంది సార్, అది అబాండెంట్గా మన జగన్నాథపురంకి 3 కిలోమీటర్ల దూరంలో.
అవును, అక్కడ జగన్నాథపురం అవతల ఎక్స్టెన్షన్. నేను ఎప్పుడో ఇదివరకు వచ్చినప్పుడు చాలా యాక్టివ్గా ఉండేది అది.
దాన్ని కూడా అది అప్పుడు చాలా బాగా యాక్టివ్ చేస్తారు.
నేను 40 ఏళ్ళ క్రితం.
ఎస్ మంచి ప్లేస్, బ్రిటిష్ టైంలో కట్టిన డ్రైడాక్, దాన్ని కూడా ఎవరు కూడా దాని మీద దృష్టి పెట్టకపోవడం.
ఎంతండి అది ఏరియా?
అది ఆల్మోస్ట్ ఒక 4 ఎకర్స్ ఉంటుందండి, 3 to 4 acres ఉంటుంది టోటల్ ఏరియా.
ఓకే.
సో అదే ఒక GMR power plant abandoned place, అది కూడా ఒక 20 ఎకర్స్ ప్లేస్, అది వేస్ట్గా పడింది. శక్తి గ్యాస్ ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి ఒక 10 ఎకర్స్ ల్యాండ్, అది కూడా వాడు పేమెంట్ చేయడు గవర్నమెంట్కి, ఎవరికి యూజ్ చేసుకోవడానికి లేదు. ఇక్కడ కాకినాడలో చాలామంది ఫిషర్మెన్స్ ఈ tug and boat operations మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళు ఫిషర్మెన్స్ అందరూ కూడా వాళ్ళకి ప్లేస్ లేక, వాళ్ళకి ఒక గైడెన్స్ లేక చాలా సఫర్ అవుతున్నారు.
డెఫినెట్గా మీరు ముందుకు వచ్చారు కాబట్టి మేము 2 ఎకరాల్లో ఈరోజు 65 షిప్ల దాకా మేము కట్టాం సార్ ఇక్కడ.
ఎన్నాళ్ళు, ఎన్ని సంవత్సరాలు?
ఆల్మోస్ట్ ఇది స్పాన్ ఆఫ్ 8 ఇయర్స్లో, 8 to 10 ఇయర్స్లో 65 షిప్స్ కట్టాం.
8 ఇయర్స్లో 65, చాలా more than 10 ships, almost 10 ships
Yes, 8,000 ton పెద్ద షిప్ ఇక్కడే తయారు చేస్తాం ఈ 2 ఎకరాల్లో.
ఇక్కడ తయారు.
ఎవరు నమ్మరు కూడా, Impossible sir.
ఇది ఇంపాసిబుల్ అసలు. 8,000 tons అంటే షిప్ యార్డ్ కావాలా?
జనరల్గా షిప్ యార్డ్ అన్నది ఎస్, మా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమీ లేదు. మీరు ఎనీ షిప్ యార్డ్ మీరు విజిట్ చేస్తే ఓవర్ హెడ్ క్రేన్స్, గోడౌన్స్, పెద్ద పెద్ద sheds, warehouses, dry docks, slipways, paint shops ఇవన్నీ ఉంటాయి. మా 2 ఎకరాల ప్లేస్లో చాలా minimum overhead and local man power use చేసి, ఎక్కడ మేము అదర్ స్టేట్స్ నుంచి ఎవరిని తీసుకురాలేదు, అందరూ ఇక్కడే లోకల్, కాకినాడ లోకల్ పీపుల్ని 600 నుంచి 800 800 పనిచేస్తున్నారండి.
Very good. ఎంతమంది ఉంటారండి ఇక్కడ? ఎక్సలెంట్.
ఎస్, మీరన్నట్టు
ఒక చిన్న ఒక ఒక అంటే ఒక 2 ఎకరాల స్థలంలో మీరు ఒక 600 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలుగుతున్నారు. అందులో ఇక్కడ చాలా చాలా మంది చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఆఫీసర్.
సార్, అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు పిలిచి ఎవరినైనా ఇంటర్వ్యూ చేయొచ్చు. అమ్మాయిల్ని కూడా మేము చాలా బాగా ట్రైన్ చేస్తాం. జనరల్గా కాకినాడ లాంటి ప్లేస్లో అంటే బాంబే, మీకు హైదరాబాద్, బెంగళూరు వాళ్ళు అమ్మాయిలు ఎక్కువ వచ్చి చేస్తారు. కానీ ఇక్కడ టెక్నికల్గా అమ్మాయిలు కూడా బాగా పనిచేస్తున్నారు.
ఓకే,
ఉమెన్ ఎంటర్ప్రీనర్షిప్ కూడా మేము బాగా వాళ్ళని కూడా మేము ఎంప్లాయ్మెంట్ బాగా ఇచ్చి వాళ్ళు కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం.
ఉమెన్ ఎంప్లాయ్మెంట్ బాగా వెరీ గుడ్, వెరీ గుడ్. ఎందుకంటే ఇప్పుడు ఈక్వల్ ఆపర్చునిటీస్ అంటే ఇప్పుడు మనుషులు మగవాళ్ళు చేసే ప్రతి పని ఆడవాళ్ళు చేయగలరా? చేయలేరని నేను అన్నాను. మనకేమంటే నా ఉద్దేశం కనీసం ఒక్కొక్క జిల్లాలో ఒక్కటైనా సరే ఒక ట్రయల్ బేసిస్లో, అంటే ఇది ఇప్పుడు షిప్ యార్డ్ మీరు ల్యాండ్ తీసుకున్న దగ్గర నుంచి రెడీ టు కన్స్ట్రక్ట్ అనే దానికి ఒక 3 మంత్స్ నాకు తెలిసి అప్రాక్సిమేట్గా ఒక 3 మంత్స్ టైం సరిపోతుందా?
మ్యాక్సిమం 6 మంత్స్లో మనం దాన్ని కన్స్ట్రక్షన్ చేయొచ్చు.
కంప్లీట్ చేసేవచ్చు. రైట్. సో 6 మంత్స్ అంటే మిగతా రిమైనింగ్ 6 మంత్స్లో కనీసం 1 or 2 tugs తయారు చేయడానికి ప్లాన్ చేసుకోవచ్చు కదా.
యాక్చువల్గా షిప్ యార్డ్స్, షిప్ బిల్డింగ్ మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చాలా ఎంకరేజ్ చేస్తుంది. ఇప్పుడు సబ్సిడీస్ కానీ, మ్యారిటైమ్ డెవలప్మెంట్ ఫండ్ కానీ, మీరు లాస్ట్ బడ్జెట్ చూసినట్టయితే almost 25,000 crores Government of India maritime development fund అని చెప్పి షిప్ బిల్డింగ్ని ఎంకరేజ్ చేయమని చెప్తుంది. ఎందుకంటే సార్, మనం చైనా ఈరోజు 140 క్రోర్స్ మన పాపులేషన్ ఉండి ఇంత పెద్ద 7,000 change kilometers coast line ఉండి మనం ఎక్కడున్నాం సార్?
కోస్ట్ లైన్ ఉండి
మనం నెంబర్ 22 ప్లేస్లో ఉన్నాం.
అంటే అది ఇప్పుడు అది పెంచడానికని మోడీ గారు అక్కడ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఇక్కడ స్టేట్ లెవెల్లో కూడా మన స్టేట్ కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఏ హర్డిల్ ఉన్నా సరే దాన్ని తొలగించి దాన్ని ముందుకు తీసుకెళ్దామనే ఉద్దేశంతో ఆయన ఉన్నారు గ్రౌండ్ లెవెల్లో. అలాగే అడ్మినిస్ట్రేషన్ సైడ్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. నా ఉద్దేశం ఏంటంటే కాకినాడలో ఇప్పుడు ప్రవీణ్ ఉన్నారు. నాకు I'm surprised, ఇతను ఒక ఎంటర్ప్రెన్యూర్, అతను ఇంటి పేరేమో ఆకుల ప్రవీణ్. నేనేమనుకున్నానంటే ఎవరో కాపులు కుర్రాడు కావాలి, అందుకని వెనకాల తిరుగుతున్నాడు అనుకున్నాను. ఏమయ్యా వెళ్ళి నీ పని చేసుకో అంటే నేను ఫిషర్మెన్ అండి అన్నాడు. నాకు చాలా సంతోషం వేసింది, ఎందుకంటే చాలామంది ఫిషర్మెన్ నన్ను ఫిషర్మెన్ అనుకుంటారు. నేను ఈయన ఇంటి పేరు ఆకులు చూసి నేను అనుకుంటే ఇప్పుడు ఆదినారాయణ గారు చెప్పారు, లేదండి చాలా కష్టపడి పనిచేస్తాడు కుర్రాడు, చాలా సిన్సియర్, హానెస్ట్, డెడికేటెడ్, ఏ రకమైన చెడు అలవాట్లు లేవు, 24/7 కమ్యూనిటీ గురించి లేదంటే ఈ బిల్డింగ్ బిజినెస్లో స్టేక్ హోల్డర్స్తో సపోర్ట్తో ముందుకెళ్ళడం గురించి ఆలోచిస్తుంటారు అని చెప్పి ఆయన చాలాసార్లు చెప్పడం జరిగింది. సో ప్రవీణ్ నాకు మీ గురించి యాక్చువల్గా ఏంటంటే చాలా డౌట్స్ మీడియాలో రేస్ చేసినప్పుడు నేను I interacted with Praveen. Praveen said, లేదు సార్, ఆయన చాలా హానెస్ట్ అండ్ డెడికేటెడ్, 24/7 వర్క్లోనే ఉంటాడు, ఆయన ఏమో ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏం చేయడు, అది తప్పుడు వార్త సార్ అన్నాడు. So I trusted him, number one. తర్వాత నేను ఎంక్వైరీ చేశాను. తర్వాత చూస్తే మీరు you are in conversation with ministry of shipping and DG shipping తోటి, మీరు ప్రైమ్ మినిస్టర్ తోటి వీడియో కాన్ఫరెన్స్లో మీరు సెలెక్ట్ అవుతున్నారంటే you are doing something on the ground, that's why you are there. కాబట్టి నాకేమంటే ఆంధ్రప్రదేశ్లో మనం ఒక టార్గెట్ పెట్టుకుందామండి, నెక్స్ట్ 3 మంత్స్లో ఒక 3 సైట్లు కనీసం షిప్ బిల్డింగ్ సైట్లు ఐడెంటిఫై చేద్దాం. ఆ 3 ప్రాజెక్ట్స్ని ఒక 6 మంత్స్లో గ్రౌండ్ చేసి 1 ఇయర్ లోపల ప్రతి దగ్గర ఒక రెండేసి టగ్స్ తయారు చేసి లాంచ్ చేసేటట్టయితే that the industry is open. మీకు ఒకటి చెప్తాను, ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ ఎవరు రారు. నేను వైజాగ్లో out side port wear house కట్టేటప్పుడు నాది ఒకటిదే వేర్ హౌస్, ఇంకెవరిది లేదు. ల్యాండ్స్ తీసుకున్నారు కానీ ఎవరు కట్టలా. నేను ఎందుకంటే యూనియన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంకేదో ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను కట్టిన తర్వాత 100 వేర్ హౌస్లు వచ్చినాయి. నేను I'm not interested in doing monopoly. నాకు ఒకసారి యాక్టివిటీ స్టార్ట్ అయిందంటే వదిలేస్తాను. ఇక్కడ కూడా ఏమంటే మీరు కొద్దిగా ఇనిషియేటివ్ తీసుకొని ఈ 3 స్టార్ట్ చేశారనుకోండి, చేపల చెరువుల్లాగా మన వాళ్ళు విపరీతంగా వచ్చేస్తారు, అది ఎక్సెస్ అయిపోతాయి. ఆ తర్వాత అదొక ప్రాబ్లం వస్తుంది. కానీ ఒకటి ఏమంటే నేను చూసేది పెద్ద ఎక్కువ మ్యాన్ పవర్ను ఉపయోగించే ఇండస్ట్రీ, ఏకైక ఇండస్ట్రీ ఈ boat building industry. Non polluting and less educated, high technical skill ఉన్న పీపుల్ని ఎంప్లాయ్ చేసేది ఇదే ప్లేస్. మనకి పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళకి సడన్గా ఇంగ్లీష్ మాట్లాడమనో లేకపోతే ఇంకేదో మాట్లాడమనో అంటే రాదు. వాడికి చేతికి ఇచ్చి మీరు ఇలాగ వెల్డ్ చేయాలని చూపించి ట్రైన్ చేస్తే I'm telling you less than 3 మంత్స్లో వాళ్ళు చేసేస్తారు. సర్టిఫికేట్ రావడానికి సంవత్సరం పట్టవచ్చు, పాలిటెక్నిక్ 2 సంవత్సరాలు పట్టవచ్చు, కానీ they need only 3 months 2 months on the job training. అటువంటి మనం చేసి టెస్ట్ బేస్లో వాళ్ళని క్వాలిఫై చేసి వితౌట్ వెయిటింగ్ ఫర్ సర్టిఫికేట్ అది చేయొచ్చు. రెండోది ఏంటంటే ఉన్న ఎగ్జిస్టింగ్ పాలిటెక్నిక్స్ తోటి ఐటీస్ తోటి లింక్ చేసుకుని అటు డైరెక్ట్గా ఐటీలో జాయిన్ అయిన వెంటనే will show them the employment, అలా చేయొచ్చు. వాళ్ళ గురించి ఎక్స్ట్రా బోట్ ఇది పెట్టవచ్చు. ఎందుకంటే నా ఉద్దేశం we are not cutting into your business. Me business ever growing industry. Next ఇప్పుడు మన పొల్యూషన్ తగ్గాలంటే transportation should be moved by sea or by rivers. ఇప్పుడు Government of India national waterway number 4 తీసుకొచ్చి హైవేని ఇక్కడ మళ్ళీ కాకినాడ నుంచి కోయంబత్తూరు వరకు, ముందు చెన్నై అనుకున్నారు, అది కోయంబత్తూరు వరకు తీసుకెళ్తున్నారు National Highway Waterways number 4 అని పెట్టి. కాబట్టి దానికి కూడా బోట్స్ కావాలి. సో టగ్ మ్యానుఫ్యాక్చరింగ్ రిక్వైర్మెంట్ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే సడన్గా డిమాండ్ వచ్చేసరికి అందరూ వెళ్ళి చైనా మీద పడి బోట్లు ఇంపోర్ట్ చేసుకుంటారు. దానివల్ల మన ఫారిన్ ఎక్స్చేంజ్ వేస్ట్ అవుతుంది. అలా కాకుండా మనం తయారు చేద్దాం, let us make India and especially Andhra Pradesh equipped to meet the demand of the ship building activity. And Prime Minister దగ్గర మీరు ఆఫీసులతో కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి దయచేసి you support us. నేను I identify three big reasonable good people and all three I wanted to keep some fishermen people only. ఎందుకంటే ఫిషర్మెన్ అన్న వాళ్ళు they are getting deprived. వాళ్ళ బిజినెస్ వాళ్ళ చేతుల నుంచి పైకి వెళ్ళిపోతుంది, వాళ్ళు వాటర్ పొల్యూట్ అయిపోయి అసలు ఫిష్ దొరకడం లేదు, అన్ని రకాల ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అట్లీస్ట్ ఒక జీవనోపాధి లాగా ఉంటే వాళ్ళు మళ్ళీ they don't become terrorist. నా ఉద్దేశం ఏంటంటే ఉద్యోగం లేకుండా ఐడియల్గా ఉన్న యువత they are targets, soft targets for గంజాయి కానీ ఇంకా స్మగ్లింగ్ కానీ అన్నిటికీ.
ఎస్
కాబట్టి I want your support అండి నిజంగా. అంటే I saw your entire yard and I'm so happy. ఇవన్నీ కూడా మీరు చూశాను. ఇక్కడంతా సాగర్ అంకలన్, అదే ఆన్కలన్ logistics performance, boosting port shipping waterways, Viksit Bharat 2025. చూడండి, వికసిత్ భారత్ 2025 ఎంత చక్కగా పెట్టున్నారు. సో ఇదొకటి. అలాగే one nation one port process, ఇది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకుంది. సో మన యువతకి ఉపాధి కల్పించే దిశగా మా ప్రసంగ ఆదినారాయణ గారు నాతో గత 30 సంవత్సరాలుగా ఆయన అసోసియేషన్ ఉందండి. సో ఆయన మత్స్యకారుల గురించి, బీసీల గురించి ఎక్కువ వర్క్ చేస్తుంటారు. చిరంజీవి గారితో కూడా కలిసి ప్రజారాజ్యంలో కూడా పనిచేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో డే వన్ నుంచి ఉన్నది ఈయన. పైకి మీకు కనపడకపోవచ్చు కానీ డే వన్ నుంచి ఉన్నారు. సో ఆయన ద్వారా నేను మీకు రెగ్యులర్ టచ్లో ఉంటాను. మనం చూద్దాం what best we can do. And also మీరు గవర్నమెంట్ ఆల్రెడీ మీరు you are in discussion with the state government కదా.
సార్, మనం ఈరోజు ఉన్న డిమాండ్ ఈ మీరు చెప్పినట్టు ఈ వాటర్ వేస్ ఇంప్రూవ్ అయితే barges, boats, tug boats demand కానీ, అదర్వైజ్ ఇప్పుడు కొత్తగా వచ్చే పోర్ట్స్ గురించి కానీ, అదర్వైజ్ మ్యారిటైమ్ డెవలప్మెంట్ మీద డిమాండ్ కానీ, మనకి ఆంధ్రాలో మినిమం 10 to 15 ship yards ఉన్నా తక్కువే. సో డెఫినెట్గా మాకు ఇందులో కట్ అయ్యేది ఏమీ లేదు. ఎంత ఉన్నా సరే మనం ఆంధ్రాలో చేయడానికి రెడీగా ఉన్నాం. దానికి డెఫినెట్గా నా సపోర్ట్ అయితే పూర్తిగా ఉంటుంది. నేను ఎవరో గుజరాత్ అండ్ మహారాష్ట్రలో దహేజ్ అండ్ ధాబోల్లో కొలాబరేషన్ వాళ్ళకి ఇవ్వడం బదులు నేను డెఫినెట్గా
వాళ్ళకి మీరు టెక్నికల్ కాదు, వాళ్ళకి టెక్నికల్ కొలాబరేషన్ ఉంది. You give the technical collaboration to us.
నేను always made in Andhra, make in Andhra, మన ఆంధ్రాని స్వర్ణాంధ్ర 2047కి నేను డెఫినెట్గా కమిటెడ్గా ఉంటాను సార్.
Thank you very much.
డెఫినెట్గా సపోర్ట్ చేస్తాను. బయట స్టేట్స్ కన్నా మన ఆంధ్రాని నెక్స్ట్ లోకల్లో యాక్చువల్గా ప్రవీణ్ అయితే డెఫినెట్గా నాకు తెలుసు ప్రవీణ్ గురించి, కంప్లీట్ కమిటెడ్ ఫర్ కమ్యూనిటీ.
అతను చాలా డెడికేటెడ్గా, చాలా ట్రాన్స్పరెంట్గా పనిచేస్తారు.
అలాగే ఆదినారాయణ గారు ఏంటంటే is an entrepreneur పాత రోజుల్లో.
ఎస్, విన్నాను సార్, విన్నాను.
అంటే ఆయన బోట్ బిల్డర్ కదా, ఆయన బోట్ బిల్డర్ వచ్చి మళ్ళీ టగ్ బిల్డర్ కింద మార్చుదాం.
ఆయన ఎప్పుడో yeah, boat owners, boat builders ఆయన. ఎస్ సార్, తప్పకుండా చేద్దాం సార్, చెయ్యాలి
ఎందుకంటే ఆయనకు మంచి అంగబలం ఉందండి, యూత్ ఉన్నారు, బాగా బ్రహ్మాండమైన పనిచేసే యూత్ ఉన్నారు
సార్. మీరు ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పారు సార్. ఇప్పుడున్న యువత ఈ ఫీల్డ్ ఇది అన్నిటికన్నా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసేది. తర్వాత మీరు అన్నట్టు ఇది సాఫ్ట్వేర్ ఏదో దీనికి ఎంబీఏలు చేయవలసిన పని లేదు, లేకపోతే ఏదో ఇంజనీరింగ్లు చేయవలసిన పని లేదు. నార్మల్ వెల్డర్స్, ఫిట్టర్స్, కార్పెంటర్స్, మా దగ్గర పెయింటర్స్ అందరూ లోకల్. మేమంతా complete local people use sir. ఒక్క మనిషి కూడా అదర్ స్టేట్ నుంచి, అదర్ సిటీ నుంచి కూడా లేరు.
చాలా.
మ్యాక్సిమం మేము యూస్ చేస్తున్నాం ఇక్కడ.
ఇప్పుడు చూడండి, హోటల్ ఇండస్ట్రీలో ప్రతి దగ్గర నుంచి వేరే దగ్గర నుంచి ఒరిస్సా నుంచి అక్కడి నుంచి పట్టుకొస్తున్నారు. ఇక్కడ కాకినాడలో ఇంకొక పెద్ద సమస్య ఉందండి, మీ దృష్టికి తీసుకురావాలి. ఏంటంటే లారీ ఓనర్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ, వేలాది మంది వేలాది లారీలు ఉన్నాయి. సడన్గా బిజినెస్ పడిపోయింది, బిజినెస్ తగ్గిపోతుంది ఇప్పుడు because of rice export ఆగిపోయింది. అంటే because ఇచ్చిన బియ్యం తినగలిగే బియ్యం ఇచ్చారనుకోండి, వాళ్ళు అమ్ముకోరు, వాళ్ళు అమ్మలేదనుకోండి ఈ ఎక్స్పోర్ట్ ఆగిపోతుంది, ఉండదు.
అమ్ముకోరు. ఎగ్జాక్ట్లీ.
కాబట్టి వీళ్ళు చాలామంది లారీ ఓనర్స్కి ఏమవుతుందంటే వాళ్ళకి ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావడంలా. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళని కూడా ట్రైనింగ్, ఇప్పుడు ఏది ఏజ్ రిస్ట్రిక్షన్ లేదు ఇక్కడ.
లేదు.
ఇక్కడ ఎలాగ ఉండాలంటే మన ఇండస్ట్రీ ఏజ్ రిస్ట్రిక్షన్ లేదు, జస్ట్ స్కిల్ రిక్వైర్మెంట్ ఉంది. స్కిల్ ట్రైనింగ్ ఇచ్చేసి అలాగే బాగా చదువుకున్న వాళ్ళకి క్యాడ్ క్యామ్ తెలిసిన వాళ్ళందరూ మీరు చాలా మంచి ఎంటర్ప్రినర్స్ చూసాం అక్కడ, మంచి ఎంప్లాయీస్ని చూస్తే అందరూ వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు. ఎంతమంది
సార్, మీకు ఇంకో విషయం చెప్పాలి. ఏదైతే మన యార్డ్లో తయారవుతున్న షిప్, ఏదైతే కొరియాలో తయారవుతున్న షిప్, జపాన్లో, జర్మనీలో తయారవుతున్న షిప్కి సర్టిఫికేషన్, క్వాలిటీ సర్టిఫికేషన్ ఒకటే. ఆ సిస్టమ్ని మేము మెయింటైన్ చేస్తున్నాం యాజ్ ఏ లోకల్ పీపుల్ కూడా. ఒకటేంటంటే మా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అంత పెద్ద ల్యాండ్ లేదు, కానీ ఎండ్ ఆఫ్ the day మా షిప్ జర్మనీలో తయారైన షిప్, మా షిప్ జపాన్లో తయారైన షిప్ ఈక్వల్ అండి.
Wonderful
same certification sir. అసలు ఇది ఎవరు నమ్మరు సార్ అసలు నిజంగా.
వండర్ఫుల్, కంగ్రాచులేషన్. నేను I will take it up and నేను కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను.
అది తప్పకుండా తప్పకుండా తీసుకెళ్ళాలి సార్.
మీ మీద ఎంక్వైరీ చేయించండి, ఏమైనా తప్పు ఉంటే మిమ్మల్ని శిక్షించండి. You are ready. Basic అది మీరు అడిగారు.
దానికి నేను ఆల్రెడీ 2 సార్లు ఈమెయిల్స్ కూడా పెట్టాను, కలెక్టర్ గారికి లెటర్ కూడా ఇచ్చాను, రిప్రజెంటేషను.
నేను ఈమెయిల్స్ పెట్టారు, కలెక్టర్ ఇచ్చారు కాబట్టి అంటే వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకుని ఉంటారు, ఏది లేదని వదిలేసి ఉంటారు. కానీ బురద జల్లేశారు కదా, కాబట్టి ఆ ప్రాబ్లం ఒకటి ఉంటుంది మీకు. అందుగురించి నేను రావడం కూడా కారణం ఏంటంటే you are not an untouchable, you're highly talented skilled entrepreneur who proved. అంటే ఇక్కడ కాకినాడలో పుట్టి కాకినాడలో పెరిగి కాకినాడ వాస్తవ్యులకి 600 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఇలాగ ఇంత పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేసి చేస్తున్న మీకు నిజంగా పెద్ద ఎత్తున అభినందించడం పోయి మేము మీద బురద జల్లడం అనేది కొద్దిగా బాధాకరం అండి.
అంటే దానివల్ల ఏమవుతుందంటే సార్, మీరు చెప్పినట్టు ఇప్పుడు ఈ రోజు మీరు వచ్చి ఇంకొక 10 మందిని డెవలప్ చేద్దాం అనుకుంటే అది పోకూడదు సార్.
అది ఇంపార్టెంట్, రైట్?
అది కాన్సెప్ట్. అది ఇప్పుడు ఎలా ఉంటుందంటే, నేను ఏదో ఫెడప్ అయ్యో లేదో ఏదో చేస్తే నేను అదర్ స్టేట్కి వెళ్ళిపోతే డెఫినెట్గా ఆ గైడెన్స్ అది పోకూడదన్న కాన్సెప్ట్లో.
నో that అప్పుడు అది కాదు, రెండు ప్రాబ్లమ్స్. ఒకటి, మీరు ఇక్కడ హోమ్ టౌన్, మీరు ఇక్కడ పుట్టారు, ఇక్కడ పెరిగారు కాబట్టి మీరు హోమ్ టౌన్ వదిలేసి వెళ్ళిపో దిక్కుమాల కర్మ మీకు ఉండకూడదు, నెంబర్ 1. నెంబర్ 2, అలాగే వెళ్ళిపోయారు అనుకోండి, మీ మీద జల్లిన బురద నిజమైపోతుంది, మరక నిజమైపోతుంది.
నిజమే.
కాబట్టి అది నిజం కాకూడదంటే మీరు ఇక్కడే ఉండాలి.
నేను ఆ రోజు ఎప్పుడైతే ఆ టాపిక్ వచ్చిందో నెక్స్ట్ మినిట్లో నేను మెయిల్ పెట్టాను సార్. నేను మొత్తం విత్ ఎవ్రీథింగ్, ఎందుకంటే నాకు అవసరం లేదు. ఇప్పుడు నేను తప్పు చేసి ఉండుంటే ఆ మెయిల్ పెట్టను, ఆ డాక్యుమెంట్స్ కూడా నేను ఇవ్వను. నా ఏదైతే ఉందో అంత ఓపెన్ బుక్, వచ్చి చెక్ చేసుకోమంటున్నాం. నేను ఇప్పుడు 5 నిమిషాలు పట్టదు సార్ కలెక్టర్కి ఎస్పీకి, 5 నిమిషాలు.
అవును,
గవర్నమెంట్ అనుకుంటే 5
యాక్చువల్గా సార్,
లేదు,
నిమిషాల్లో దాన్ని
యాక్చువల్గా సార్కి ప్యూర్లీ మెరైన్ తప్ప ఒక రైస్ బాజ్ లేదు. ఒక రైస్ కార్గో బాజ్ ఉంటే is in rice అని అనుకోవచ్చు. అంటే వాస్తవాలు తెలిసే మనిషిగా మీకు ఎలక్షన్ టైంలో కూడా నేను చెప్పేది ఏంటంటే, మా సెల్ఫిష్ ఏంటంటే సార్ దగ్గర వర్క్ చేసే వాళ్ళు చాలా మంది కూడా ఈవెన్ 10th class certification కూడా వాళ్ళే చేయించి ఫస్ట్ క్లాస్ మాస్టర్ని క్యాప్టెన్లు కింద చేస్తారు.
ఎక్స్పోర్ట్ లైసెన్స్ కూడా లేదు సార్.
ప్యూర్లీ ఈ ఏటుమొగ జగన్నాథపురం వాళ్ళు ఎక్కువ, ఇందులో ఎలక్ట్రికల్ కానీ తర్వాత వుడ్ వర్క్ చేసే వాళ్ళు వాళ్ళందరూ బేసికల్ మాకు తెలుసు.
లేదు అలీషా గారు, నేను I believe truth. ఒకటి అది కాదు, నేను I have no fear.
సార్ ఇక్కడ
అక్కడ
తెలుసు సార్, తెలుసు. మీ డిబేట్స్ అవి వింటూ ఉంటాను నేను.
అందరూ
చాలా బ్లంట్గా ఉంటారు, తిట్టుకునే వాళ్ళు బ్లంట్గా ఉంటారు, ఉంటేనే దాన్ని చెప్పుకునే వాళ్ళు ఏదైనా చెప్పుకుంటారు ఉంటుంది సార్.
కాదు కాదండి, నిజం ఎప్పుడు అలాగే ఉంటుంది, ట్రూత్ ఎప్పుడు బెటర్గా ఉంటుంది. కాబట్టి నేను బ్లంట్గా బెటర్గా కనబడతాను. కానీ నా ఉద్దేశం ఏంటంటే సమాజంలో ఇవాళ ఉపాధి కల్పన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ప్రభుత్వానికి సంపద సృష్టించాలి అంటే ప్రజలందరూ కూడా ఇది ఇన్సెంటివ్స్ మీద, ఫ్రీ బీస్ మీద డిపెండ్ అవ్వకుండా సొంత కాళ్ళ మీద నిలబడాలన్న దేంతో ఒక పని జరుగుతుంది, మహాయజ్ఞం జరుగుతుంది. నేను నా చేతనైనంత నేను మీ సాయం తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా మీలాంటి వాళ్ళకి ఇదివరకు మీడియా ట్రయల్ లాగా తప్పు జరిగింది, పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టి రాసేశారు, సో వాటిని కూడా రెక్టిఫై చేద్దాం. తప్పు అనుకోండి, మీరు జైల్లో ఉండి మాకు మళ్ళీ కన్సల్టింగ్ ఇవ్వచ్చు, సార్ నువ్వు నా నాలెడ్జ్ని వాడుకోండి, నేను తప్పు చేసిందని శిక్ష అనిపిస్తాను చెప్ప. నాకు ఇప్పుడు ఏమంటే ఇక్కడ మనం your plain and clear కాకపోతే మీరు ఆ లెటరు పవన్ కళ్యాణ్ గారికి రాయరు, కలెక్టర్ గారికి రాయరు.
కలెక్టర్ గారు
నా మీద ఎంక్వైరీ చేయండి అని అడిగిన దొంగ ఉండడు కదండి, అది చికాగా, unless until your part of the government.
అది ఎగ్జాక్ట్లీ సార్.
కాబట్టి thanks.
ఇక్కడ ఒక విషయం మీకు మెన్షన్ చేయాలి.
చెప్పండి.
ఇది రికార్డెడ్ సార్, ఇది మీరు చెక్ చేసుకోవచ్చు ఎనీ టైం. మీరు ఆయన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఆయన బ్యాలెన్స్ షీట్ చెక్ చేసుకోవచ్చు. ఒక వెల్డర్ ముందు నా సబ్ కాంట్రాక్టర్ దగ్గర పనిచేసేవాడు. ఆ వెల్డర్ని నేను అతనిలో ఉన్న పొటెన్షియాలిటీని చూసి అతన్నే సబ్ కాంట్రాక్టర్ని చేసి ఈరోజు అతను ఒక 25 to 30 crores worth person అయ్యాడు సార్. It's recorded, అందరికీ తెలిసింది ఇది. కాకినాడ అందరికీ తెలిసిన, అతని పేరు సూరిబాబు, అందరికీ తెలిసిన వాస్తవం సార్ ఇది. అతను కూడా ఒప్పుకుంటాడు ప్రతిసారి వచ్చి. ఒకటి. రెండోది, చాలామంది ప్రవీణ్కి తెలుసు, అంటే 5,000 10,000 కూడా సంపాదించలేని వాళ్ళు ఈరోజు ₹1,00,000 సంపాదించే వాళ్ళని ట్రైన్ చేసి సర్టిఫికేషన్ చేసి అదర్ దాన్ షిప్ బిల్డింగ్ షిప్లో క్రూ కింద సేల్ చేసామండి మేము.
అది ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు యాక్చువల్గా పని
వాళ్ళందరూ ఫిషర్మెన్సే, వీళ్ళంతా ఉన్నారు సార్. ఇదంతా రికార్డెడ్, ఏదో మాట్లాడి చెప్పింది కాదు. రేపొద్దు నేను డాక్యుమెంటరీ ప్రూఫ్లో మీకు సబ్మిట్ చేయమంటే నేను రెడీగా ఉన్నా.
అలీషా గారు బేసిక్గా పని చేయడానికి యూనివర్సిటీ సర్టిఫికేట్ అక్కర్లేదండి. పవన్ కళ్యాణ్ గారు యూనివర్సిటీ సర్టిఫికేట్ డిగ్రీ చదవలేదు, ఆయన ఇంటర్మీడియట్ ఆపేశారు.
అవును అవును,
నేనేదో డిగ్రీ చదివాను తప్ప డిగ్రీ సర్టిఫికేట్ వాడి బతకడం లేదు. So but we have employed IAS officers. నేనేమంటానంటే ఒక ఎంటర్ప్రెన్యూర్కి కావాల్సింది క్లారిటీ ఆఫ్ థాట్, ఒక టెక్నికల్ పర్సన్ కావాల్సింది స్కిల్.
స్కిల్.
ఆ స్కిల్ మనం కరెక్ట్గా డెవలప్ చేసి ఐడెంటిఫై చేస్తే వాడికి సర్టిఫికేషన్ మనం ఇస్తాం, అంతే తప్ప కాలేజీలో డిగ్రీలు చదువుతున్నారు, డిగ్రీ చదువున్నాడు ఎవరు 100 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తీసుకోండి, ఎవరికి కోడింగ్ రాదు సరిగ్గా.
అవును.
ఎందుకంటే ఆన్ the job training ఉండడం లేదు. మనం డిగ్రీలు సర్టిఫికేట్లు ఇస్తున్నాం తప్ప.
మీరు ఒకటి చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ ముందు మా యూనిట్ ముందే బోట్లో వచ్చారండి.
అవును
ఒక బోట్లో వచ్చినప్పుడు కొంతమంది స్విమ్ చేస్తూ ఉంటే వాళ్ళ గురించి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు,
అవును అవును, వీళ్ళని గజేతగాళ్ళు చేయొచ్చు అన్నారు.
ఒలింపిక్స్ టీమ్ స్విమ్మర్స్గా.
ఒలింపిక్స్కి కూడా వెళ్ళొచ్చని. మీరు అన్న పాయింట్కి ఏంటంటే సార్, అక్కడ వాళ్ళు పొటెన్షియల్ ఉంది, అది ఉంది, అది ఎగ్జాక్ట్.
అంతే సార్. స్కిల్ ఐడెంటిఫై చేయాలి సార్. ఇంగ్లీష్ ఇప్పుడు గత ప్రభుత్వ అధినేత ఏంటంటే జగన్ గారు ప్రాబ్లం ఏమంటే ఇంగ్లీష్ వస్తేనే ఇది నాలెడ్జ్ అనుకున్నారు. మరి జపాన్ వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకోలేదు, రష్యన్స్ లేదు, జర్మన్స్ లేరు, కొరియన్స్ లేరు, చైనా లేదు.
రష్యన్స్ లేదు, జర్మన్స్ లేదు. ఈ రోజుకి
ప్రపంచంలో డెవలప్ అయిన వాళ్ళు అందరూ ఈ రోజు కూడా ఇంగ్లీష్ నేర్చుకోలేదు.
ఈ రోజుకి మాట్లాడు
కాబట్టి ఇంగ్లీష్ కాదు నేర్చుకోవాల్సింది స్కిల్ అది.
స్కిల్.
కాబట్టి ఆ స్కిల్ డెవలప్మెంట్లో మీరు మాకు సాయం చేయండి sir.
తప్పకుండా sir, తప్పకుండా.
Thank you very much. Nice meeting you.
Thank you sir, thank you very much.
Thank you. నమస్తే. Thank you.
రండి సార్, ఒకసారి యూనిట్ చూపించేస్తాను.